మహాత్మా గాంధీ వర్ధంతి అమరవీరుల స్మారక దినోత్సవంలో భాగంగా గురువారం కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా అధికారులతో కలిసి 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఆశయాల మేరకు కుష్టు బాధితులకు వివక్షత లేకుండా ప్రేమతో సేవ చేయాలని, సమాజంలో వ్యాధిపై అపోహలు తొలగించి అవగాహన పెంచాలని అన్నారు. మహాత్మా గాంధీ ఆశయాలను గౌరవిస్తూ కుష్టు వ్యాధి బాధితులకు మద్దతుగా వ్యాధి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రతిజ్ఞ గావించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు లక్ష్మీనారాయణ, నర్సింగరావు, జిల్లా వైద్య అధికారి సిద్దప్ప, ఏవో వీరభద్రప్ప, జిల్లా అధికారులు, కలెక్టర్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కుష్ఠవ్యాధి నిర్మూలన కోసం అవగాహన దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటున్నాం. దీనికి సంబంధించి అందరం కూడా ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి చేయి చాచి ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతున్నాను. నా కుటుంబంలో లేదా పొరుగువారిలో లేదా కమ్యూనిటీలో ఎవరైనా చర్మంపై స్పర్శ కోల్పోయినా వాటిపై నొప్పి కలిగించినప్పుడు తెలియకపోయినట్టయితే లేదా కుష్ఠవ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యం ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని, ఉన్న ఏదైనా ప్రభుత్వ సంస్థ నుండి పూర్తి చికిత్స తీసుకునేలా సూచనలు ఇస్తానని మహాత్మా గాంధీ గారి వర్ధంతి రోజు కార్యక్రమంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా సొంత కుటుంబ సభ్యులలాగా ప్రేమతో చికిత్స చేస్తానని మరియు ఏ విధమైన వివక్షత చూపకుండా వారి ఆత్మగౌరవాన్ని పరిరక్షించేలా శ్రద్ధతో చికిత్స అందిస్తామని, కుష్ఠవ్యాధి పూర్తిగా నయమవుతుందని, అంగవైకల్యం నివారించవచ్చని మరియు కుష్ఠవ్యాధి సోకిన వ్యక్తులపై వివక్ష చూపరని, కుష్ఠవ్యాధికి సంబంధించిన ఇలాంటి సందేశాలను సమాజంలో మహాత్మా గాంధీ కలలు కన్న విధంగా సమీప భవిష్యత్తులో కుష్ఠవ్యాధి రహిత భారతదేశం నిర్మాణంలో అందరితో కలిసి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.